ఒక మనిషి విలువ వాళ్ళు దూరమైనప్పుడే తెలుస్తుంది అన్నది 100% నిజం. ఇప్పుడు దేవాకి మిథున విషయంలో అలాంటి పరిస్థితి అనమాట. మిథున పక్కన ఉన్నంతసేపు నువ్వు మీ ఇంటికి వెళ్ళిపో, మీ ఇంటికి వెళ్ళిపో, నా జీవితానికి ప్రశాంతత కలిగించు అని చెప్పిన దేవా ఇప్పుడు మిథున ఒక్కరోజు తన పక్కన లేకపోతేనే తనేంటో తనకి తెలిసిపోయిందనమాట. అంటే ఇన్ని రోజులు మిథున లేకుండా బతకలేదా అంటే బ్రతికాడు. కానీ మిథున వచ్చినప్పటి నుంచి దేవాలో చాలా వరకు తన జీవితంలో చాలా వరకు మార్పులు జరిగాయి. అమ్మా నాన్నలకు దూరంగా ఉన్న దేవ కాస్తో కూస్తో దగ్గర అవడం కూడా జరుగుతుంది. చిన్నపాటి ఆనందాలు తల్లిదండ్రులతో పంచుకోవడం కూడా జరుగుతుంది. అందుకనే మిథున అంటే చాలా ఇష్టం అనమాట దేవాకి. పైకి అలా కోపంగా ఉన్నా కూడా మిథున లాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం అని కూడా తన ఫీలింగ్. అయితే మిథున గురించి శారదమ్మ గుక్క పెట్టి మరీ ఏడుస్తూ ఉంటుంది. ఏమైపోయిందో, ఎలా ఉందో, ఏంటో అంటూ ఉంటే ప్రమోదిని ఓదారుస్తూ ఉంటుంది. ఏం కాదు అత్తయ్య గారు, మిథున చాలా మంచి అమ్మాయి, అంత మంచి అమ్మాయికి దేవుడు ఖచ్చితంగా మంచే చేస్తాడులే అని అయితే అనుకుంటూ ఉంటారు. అయినా మిథున నమ్మే శివపార్వతులే మిథున్ని కాపాడుతారు అన్నట్టు చెప్తారనమాట. అయితే వీళ్ళు ఇంతలా బాధపడుతున్నారా, సూర్యకాంత్కి చేంకుట్టినట్టు కూడా ఉండదన్నమాట. పోతే పోయింది, మీరు సంతోషపడేది లేకుండా, సెలబ్రేట్ చేసుకుని పాయసం చేసుకునేది లేకుండా ఆవిడ గురించి ఏడుస్తున్నారేంటి, బాధపడుతున్నారేంటి అన్నట్టు మాట్లాడుతుంది. అప్పుడే శారదమ్మ తనను కొట్టలేక ఏం చేయలేక మా అత్తయ్యని తీసుకొస్తాను అన్నట్టు పోయి బేబీకి చెప్తుంది. బేబీ వస్తుందన్నమాట. బేబీ వచ్చి మేము ఇంతమందిని బాధపడుతున్నాము, సరే నీకు అమ్మాయి నచ్చదు, కనీసం ఒక సాటి ఆడపిల్ల కనిపించడం లేదే, ఏ పరిస్థితిలో ఉందో అని కూడా లేకుండా నువ్వు సంతోషపడాలంటూ ఒంటి కాలుతో నిలబెట్టి పనిష్మెంట్ ఇస్తుంది. ఏం చేసిందనో మిథున అంటే అంత కోపం అనమాట. ఆవిడ ఆస్తి ఏమన్నా ఏమి తీసుకోవాలన్నా లేకుంటే ఇంకేమన్నానో తెలియదు కానీ మిథున అంటే చాలా చాలా చిరాకు పడుతూ ఉంటుంది, కోపం పడుతూ ఉంటుంది.